హీరో విశాల్ స్పృహ తప్పి పడిపోయారు. తమిళనాడులోని విల్లుపురంలో ఆదివారం నిర్వహించిన ట్రాన్స్జెండర్ అందాల పోటీలకు ఆయన చీఫ్ గెస్ట్గా హాజరయ్యారు. స్టేజ్ మీదకు వచ్చిన విశాల్ సడన్గా సొమ్మసిల్లి పడిపోయారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో ఆయనకు ఏమైందో అని అభిమానులు కలవరపడ్డారు. విశాల్ స్పృహ తప్పి పడిపోయిన వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్లి ప్రాథమిక చికిత్స చేసినట్లు తెలుస్తోంది. ఆహారం తీసుకోకపోవడం వల్లనే నటుడు అకస్మాత్తుగా కళ్ళు తిరిగి పడిపోయినట్లు తమిళ మీడియా పేర్కొంది. అరగంట విశ్రాంతి తీసుకున్న అనంతరం విశాల్ తిరిగి ఆ కార్యక్రమానికి హాజరయ్యారని చెబుతున్నారు. ప్రస్తుతం విశాల్ పూర్తిగా క్షేమంగా ఉన్నాడని తెలుస్తోంది. జనవరిలో మదగజరాజా సినిమా ప్రమోషన్స్లో విశాల్ చాలా నీరసంగా కనిపించిన సంగతి తెలిసిందే. స్టేజ్పై వణుకుతూ కనిపించడంతో అతని ఆరోగ్యంపై పలు ఊహాగానాలు వచ్చాయి. అయితే విశాల్ టీం ఆ వార్తలను కొట్టిపారేసింది. తీవ్రస్థాయిలో జ్వరం రావడంతో అలా కనిపించారని క్లారిటీ ఇచ్చారు. మళ్లీ ఇప్పుడు వేదికపై స్పృహ తప్పి పడిపోయిన ఘటన ఫ్యాన్స్ను మరింత ఆందోళనకు గురిచేసింది. కాకపోతే ఇప్పుడు బాగానే ఉన్నాడని తెలియడంతో ఊపిరి పీల్చుకున్నారు.